ఎన్నికలు చాలా ఫెయిర్గా జరిపించి నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా Telugu Desam party plus Telugu Desam party media line మీద వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ రాతలు, వాళ్ళ డిబేట్లకు తగ్గట్టు వీళ్ళ నిర్ణయాలు ఏ విధంగా ఉంటూ పోతున్నాయి అనడానికి చాలా సాక్ష్యాలుగా మనం ఇప్పటికే చాలా ఉదాహరణలు తీసుకొని మరీ డిస్కస్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. తాజాగా కూడా వాళ్ళు తీసుకునే ప్రతి నిర్ణయము టీడీపీ మీడియా లైన్ మీదనే ఉంటూ ఉంది. బేసిక్గా పోస్టల్ బ్యాలెట్ ఒక ప్రొసీజర్ ఉంటుంది. సో ఒకటి నిర్ధారించుకుంటూ గెజిటెడ్ ఆఫీసర్ సంతకం, వాళ్ళ వివరాలన్నీ ఉండాలి, లేదా దానికి సంబంధించిన స్టాంప్ ఉండాలి. అండ్ కొన్ని పత్రాల మీద ఆర్ఓ సంతకం ఉండాలి, ఆర్ఓ సంతకం ఉండాలి. అట్లా ఉన్నవే ఓపెన్ చేయాలి, లెక్కించాలని ఉంటుంది. అది కేంద్ర ఎన్నికల కమిషన్ అన్ని రాష్ట్రాలకు పంపించినటువంటి నిబంధనలు కూడా. కానీ ఆ నిబంధనలు కాదని సంతకం లేకపోయినా కూడా లెక్క పెట్టాలని చెప్పి టీడీపీ మీడియా డిబేట్లు పెడితే రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి కూడా, రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా వాళ్ళ లైన్ మీదకి వెళ్ళి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన నిబంధనలు కాదని వీళ్ళు ప్రత్యేకంగా ఒక మెమో జారీ చేయడం ఏంటి, సంతకం లేకుండా లెక్క పెట్టండి అని. ఏంటిది అలా మెమో ఇవ్వడం ఏంటి? దీని మీద కదా వైసీపీ కోర్టుకు వెళ్ళింది, లంచ్ మోషన్ వేశారు, స్వీకరించినట్టుంది హైకోర్టు. అదేంటి అది? అరే మరి నిబంధన రూల్ ప్రకారం ఎగ్జిక్యూట్ చేయాలి కదా అని అంటే వైసీపీ కుట్రలు చేస్తుంది. 1,00,000 ఓట్లు ఉన్నాయి అట్లా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు, ఉద్యోగాలు వస్తున్నారు అందరూ వైసీపీకి వ్యతిరేకంగా ఓటేశారని ఆ ఓట్లను చీల్చాలని చెప్పి వైసీపీ కుట్ర. అసలు ఓట్లను చీల్చే కుట్ర అయిన తర్వాత సంగతి, ఒక ప్రొసీజర్ ఉందా లేదా? సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఏం పంపించింది, దానికి విరుద్ధంగా వీళ్ళు మెమో ఎట్లా జారీ చేస్తారు? అసలు పాయింట్ అది కదా, ఎవరికి పడి ఎవరికి తెలుసు. అండ్ టీడీపీ మీడియా క్లెయిమ్ చేసుకుంటుంది చాలామంది ఉద్యోగస్తులు ఎలక్షన్ కమిషన్కి రిక్వెస్ట్ చేస్తున్నారట, మా దాని మీద సంతకం లేదు అలో చేయండి అని. టీడీపీ మీడియా ఆఫీసులకు ఫోన్ చేసి మీరు దీన్ని ఇంకా ఎక్కువ హైలైట్ చేయండి, మా దాని మీద సంతకం లేదని చెప్పి చెబుతున్నారట. అట్లా 1,00,000 మంది ఉన్నారట. వీళ్ళకి ఎందుకు చెబుతున్నారు? సంతకం లేకుంటే చెల్లుబాటు కాదని ఉద్యోగస్తుడికి తెలియదా? చదువుకున్న వాళ్ళే కదా. అంటే ఇంకేమన్నా కుట్ర ఉందా? ఆ కుట్రకి ఇవన్నీ సాక్ష్యాలేనా? ప్రతి ఒక్కరూ కనుక అందులో భాగస్వాములు అవుతున్నారా? ఎట్లా అర్థం చేసుకోవాలి అంటున్నా. ఈ టీడీపీ ఆఫీసులకు ఎందుకు ఫోన్ చేసి అడుగుతున్నారు వాళ్ళు, దీని మీద ఇంకా ఎక్కువ డిస్కషన్ పెట్టండి అని? ఎలక్షన్ కమిషన్ ఆఫీస్కి అడుగుతున్నారని చెప్పి టీడీపీ మీడియాని చెబుతుంది. ఎందుకు అడుగుతున్నారు? ఆ రోజు సంతకం ఉండాలి కదా, అదొక ప్రొసీజర్ కదా. లేకుండా పెట్టారు అంటే ఏం కుట్రలకు తెరలేపారు? ప్రొసీజర్ ప్రొసీజర్ లాగా ఉంచాలి కదా.
అసలు వీళ్ళందరూ కూడా ఏ విధంగా పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు, ఏ విధంగా కుట్రలకు తెరలేపుతున్నారు అనేవి ఇవన్నీ సాక్ష్యాలు కదా. మరి కోర్టు ఏం తీర్పిస్తుందో చూద్దాం.